హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ మారుతి విటారా బ్రెజా డీజిల్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ, చాలామంది డీజిల్ కార్స్ అడుగుతున్నారు. సో ఈరోజు అయితే మీ ముందుకు డీజిల్ కార్ అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వెహికల్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసి చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. చాలామంది సేల్ అయిపోయాక కాల్ చేస్తున్నారు వెహికల్ ఉందా అని చెప్పి. సో మేబీ వాళ్ళకి నోటిఫికేషన్స్ లేట్గా వస్తున్నట్టున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ పక్కన నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోవట్లేదు. సో అందుకనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి, మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం ఒక వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. దాని లింక్ వచ్చేసి మనం డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి జాయిన్ అవ్వండి. అందులో మనకి రెగ్యులర్గా కార్ అప్డేట్స్ అంటే ఫొటోస్ కానీ అండ్ వీడియోస్ కానీ వస్తుంటాయి. సో ఒకవేళ ఇక్కడ మిస్ అయినా కూడా మీకు అక్కడ రెగ్యులర్గా అలర్ట్స్ వస్తుంటాయి. సో అందుకనే వీలైతే ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి జాయిన్ అవ్వండి. అండ్ వీలైనంత వరకు వీడియో వస్తున్న వాళ్ళంతా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. సో వెహికల్ అయితే హైదరాబాద్లో ఉన్నది, తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. మన ఛానల్ త్రూ రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే మనం అమ్ముతుంటాము. సో మీ వెహికల్ కూడా ఏదైనా ఉంటే అమ్మాలనుకున్నా, లేదంటే ఎక్స్చేంజ్లో వేరే వెహికల్ తీసుకోవాలనుకున్నా కూడా మనని కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Vitara Brezza L D I diesel car, two thousand seventeen manufacturing, two thousand seventeen registered vehicle, single owner maintained. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అరవై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, single owner maintained. And vehicle హైదరాబాద్లో ఉన్నది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి కాల్ చేసి లొకేషన్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత తీసుకునే ప్రయత్నం చేయండి. అండ్ వెహికల్ సీట్ కవర్ల పరంగా చూసుకున్న బాగున్నాయి. దీనికి ఫ్రంట్ టూ పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ టు అయితే మాన్యువల్ విండోస్ ఉంటాయి. మనకి మైలేజ్ పరంగా చూసుకుంటే మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది, because of this is a diesel car కాబట్టి. And two thousand seventeen model vehicle చాలా అద్భుతంగా ఉన్నది. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా లైవ్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత తీసుకున్న ప్రయత్నం అయితే చేయండి. ఒక ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్లో లేదు, మీరు తీసుకుంటే ఒక ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అది తప్పితే ఇంకా మీరు వెహికల్ మీద వన్ రూపీ కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. సో ప్రైస్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల ముప్పై వేలుగా అయితే కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు అయితే నెగోషియేట్ అవుతుంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, వీళ్ళే మీకు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ దానికి కూడా ఎక్కువ రోజులు పట్టదు, within the period of three days three డేస్లో మీకు ఫైనాన్స్ కూడా అరేంజ్ అయిపోతుంది. <clears throat> మనకి మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది, ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. సో వన్ రూపాయి అయితే పెట్టాల్సిన అవసరం ఉండదు. సో వీడియోస్ ఉన్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.